Welcome to tarot divine messages one. Dear viewers, మీ విషయంలో మీ వాళ్ళతో ఒక దొంగ పథకం ద్వారా మీతో తగువు పెట్టుకోవాలని కుట్ర చేస్తున్నారు. ఏంటది దొంగ ప్లాను? ఏ విధంగా కుట్ర చేస్తున్నారు? ఏ విధంగా తగువు పెట్టుకోవాలనుకుంటున్నారు? తగువు పెట్టుకొని ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఏంజిల్ని అడిగి తెలుసుకుందామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఒక వ్యక్తి అసూయతో, ద్వేషంతో మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఏదో విధంగా ఆపేయాలని చెప్పి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారంట. సో ఎవరా వ్యక్తి ఏం చేద్దామని ప్రయత్నం చేస్తున్నాడు, బట్ జస్టిస్ అయితే కన్ఫర్మ్ అండి, దాన్ని అయితే మార్చలేరు. ఈ పర్సన్ జస్టిస్ని తలకిందులు చేయాలి అని అనుకుంటున్నారంట. సో దానికి సంబంధించి ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం జరుగుతుంది, లీగల్ మ్యాటర్కి సంబంధించి ఏ విధంగా వీళ్ళు కుట్ర చేస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్, మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేసి నిలబడకుండా చేద్దాము అని ప్రయత్నాలు చేస్తున్నారండి. బట్ ఏంటి అంటే అవి వర్కౌట్ అవ్వట్లేదు. వారి యొక్క ప్రమేయం లేకుండా నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీరు నిలబడకుండా చేద్దామని అనుకున్నారంట. బట్ అదైతే కుదరలేదండి. ఈ విధంగా ప్రయత్నించడం ద్వారా వాళ్ళైతే డబ్బులు పోగొట్టుకున్నారు. మీరు నిలబడకుండా చేయాలి, మీ పని ముందుకు వెళ్ళకూడదు, మీకు జాబ్ రాకూడదు, మీరు బిజినెస్ చేయకూడదు, ఏది మొదలెట్టుకోకూడదు అండ్ మీ చేతుల్లో డబ్బులు ఉండకూడదు అని చెప్పి అవకాశంగా తీసుకోవడానికి నెగిటివ్ ఎనర్జీస్ చేశారంటండి. ఓకేనా? మీ యొక్క ఇంట్లో వాళ్ళ మీద అండ్ మీ యొక్క మదర్ మీద, మీ మీద. ఓకేనా? సో ఏదైతే చేశారో దానివల్ల వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు, కానీ వారికి అవకాశం అయితే లేదు. వెన్ వెనకే ఉంటూ, అంటే మీతోనే ఉంటూ మీకు వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారు. ఒకవైపుగా మీ మీ వెనకే ఉంటూ అవకాశం కోసం చూస్తున్నారు మీ ఇంట్లో వాళ్ళ విషయంలో, అండ్ మీ వెనకే ఉంటూ పనులు చేస్తూ మీ వెన్ మిమ్మల్ని ఏదో చేయాలని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారు. ఓకేనా? కనిపించకుండా అవకాశం కోసం వెతుకుతున్నారు. ఈ విషయంలో బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వారి జీవితం అనేది తలకిందులు అయిపోతుందండి, ఇదే కంటిన్యూ చేస్తే ఈ పథకం ద్వారా. ఓకేనా? సో ఈ దొంగ పథకం ఏంటి అంటే మీకు మిమ్మల్ని వెన్నుపోటు వెయ్యాలి అని అనుకున్నారంట. అనుకుందైతే జరగలేదు, క్లియర్గా జరగలేదండి. వెన్నుపోటు వేద్దామని ప్రయత్నించారు, ప్రయత్నమే జరగలేదు. బ్లేమ్ చేద్దాం అనుకున్నారంట, మీరు చెయ్యంది ఏదో చేశారు అని చెప్పి క్రియేట్ చేద్దామని అనుకున్నారంట. సో వేగంగా అంటే వేగంగా ఏదైతే చెయ్యాలి అనుకున్నారో వేగంగా మిస్ అయింది. ఓకేనా? సో మీ మీ వాళ్ళ విషయంలో అయితే అవకాశం లేదు, మీ విషయంలో అయితే డబ్బులు పోగొట్టుకున్నారు, చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయి. అండ్ దారులు చూస్తున్నారంట, ఇంకా పని అవ్వలేదు కదా, మిస్ అయింది కదా అని చెప్పి మళ్ళీ ఇంకో కొత్త దారి చూస్తున్నారంట. ఎలాగైనా సరే మీ ఇంట్లో వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. బట్ వర్క్ అవ్వదు.
ఈసారి ఇద్దరు, ఓకేనా? ఇంతకు ముందు ఏంటి అంటే ఒకరు ఒకరు అవకాశంగా తీసుకోవడానికి చూశారు, వెన్నంటే ఉండి, అంటే ఇంట్లో వాళ్ళే. అండ్ ఇప్పుడు ఇద్దరు అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో కనిపించకుండా చేయాలి అని చెప్పి. అంటే వారి యొక్క పేరు కావచ్చు, మర్యాద కావచ్చు, పని కావచ్చు, ఏదైతే చేస్తున్నారో అది జరగకుండా చేయాలి అని చెప్పి, మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంట. అసలు ముందుకు వెళ్లకుండా చేయాలి ఏది ఏమైనా సరే అని చెప్పి, మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. బాధ పెట్టలేరు, సాడ్ చేయలేరు, ఏ రకంగా కూడా సెల్ఫ్ కేర్ లేకుండా చేయలేరు. అండ్ వీళ్ళు ఏది ఏమనుకుంటున్నారు ఏంజల్, ఏ విధంగా దొంగ దొంగ పథకం వేశారు? ఎస్, మీకైతే మంచి ఆఫర్ కాదండి. అండ్ ఆబ్వియస్లీ వాళ్ళు ఏదైనా ఆఫర్ ఇచ్చినా ఏదైనా చెప్తున్నా వినే స్టేజ్లో మీరు లేరు. సో మీకు జస్టిస్ జరుగుతుంది అని చెప్పి ఏదో ఆఫర్ ఇవ్వడానికి ట్రై చేశారంటండి పాస్ట్ పర్సన్. సో వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చారంటే అది మంచి ఆఫర్ కాదు, ఓకేనా? ఏ పథకం ఏంజిల్ పథకం ద్వారా ఏంటి ఏం చేద్దాం అనుకున్నారు? పథకం ద్వారా బయట పర్సన్ అండి మీ జీవితంలో ఏది లేకుండా చేద్దాం అనుకున్నారంట. అసలు జీవితమే లేకుండా చేద్దాం అని అనుకున్నారంట. జీవితాన్ని తలకిందులు చేద్దాం అని అనుకున్నారంట, ఓకేనా? అవకాశంగా తీసుకొని మీ మీ వల్ల వాళ్ళకి ఎస్ కనిపించకుండా చేద్దాం అనుకున్నారంట. జస్టిస్ సిస్టమ్కి కనిపించకుండా చేద్దాం అవకాశంగా తీసుకొని, అంటే జస్టిస్కి దొరకకుండా four twenty one, four twenty two, twenty three ఏంటి అంటే వీళ్ళంతా కూడా మెంబర్స్ ఇందులో. సో అవకాశంగా తీసుకొని ఆపేసి ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారంటండి. సో అది కూడా దారి చూసారంట దాని గురించి కూడా. సో లీగల్ మ్యాటర్కి సంబంధించి అంతా మేనేజ్ చేసేయచ్చు అని చెప్పి అనుకున్నారంట. నిజానికి ఏం జరిగింది అంటే ఈ యంగ్ పర్సన్ అందులోనే ఒకరు మీ ఇంట్లో వాళ్ళు ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ ఇంట్లో వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా బుక్ చేయాలి ఒక యంగ్ పర్సన్ని అని చెప్పి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి అది వాళ్ళని వాళ్ళకి వాళ్ళని వాళ్ళే చేశారు అన్నట్టు ఎలాగో డైరెక్ట్గా ఫీల్డ్లో వాళ్ళే తిరుగుతున్నారు. మీ మీ ఇంట్లో వాళ్ళే మీ వెనక డబ్బులు ఇచ్చుకుంటూ అది చేయొద్దు ఇది చేయొద్దు పెండింగ్ పెట్టుకుంటూ తిరుగుతున్నారు. సో అప్పుడు ఎలాగైనా ఎంక్వైరీ చేసినా పోలీసులకి ఎవరు దొరుకుతారు? మీ వాళ్ళే దొరుకుతారు. సో ఆ రకంగా అంతా కూడా ప్రీ ప్లాన్డ్గా చేసుకున్నారు చేసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి బయట మనిషి ప్రయత్నం చేస్తున్నాడు కనిపించకుండా, ఎవరికి కనిపించకుండా. కానీ ఆ పర్సన్కి అయితే దారి కనిపించట్లేదు. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ పర్సన్ అంటే మీ ఇంట్లో వాళ్ళ పర్సన్, ఓకేనా? అంటే మీ ఇంట్లో వాళ్ళండి ఒక యంగ్ పర్సన్. సో ఈ పర్సన్ ఏంటి అంటే ఆ పర్సన్కి కనిపించకుండా, ఆ పర్సన్కి దారి లేకుండా తను ఒక్కడే ఉండాలి అనుకుంటున్నాడు. అంటే ఇతను చేసింది కూడా అతని మీదే వేసేయాలి, అతను తప్పించుకోవడానికి కూడా దారి లేకుండా చేయాలి అని. ఇక్కడ ఇద్దరు బయట పర్సన్, ఇంట్లో పర్సన్, ఏ పర్సన్ అనుకునే కూడా జరగవు. ఎందుకంటే అమ్మవారు కొట్టి పడేశారు. ముందు ఎలా తప్పించుకోవాలనుకోవడానికి వాళ్ళు మిమ్మల్ని ఏమన్నా చేయగలిగితే కదా తప్పించుకోవడానికి. అసలు మీ దాకా రావడానికే పర్మిషన్ లేదండి. సాడ్ చేయలేరు. వీళ్ళు వేసిన దొంగ కుట్ర ఎప్పటికీ ఫలించదు, ఓకేనా? ఆల్రెడీ ప్రయత్నించారు, ఫలించలేదు కూడా. మీ అమ్మవారు దాని ప్రయత్నాన్ని కొట్టి పడేశారు. ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఒంటి కాలు మీద మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, మీ పరువు తీసేయాలి అని చెప్పి అనుకున్నారంట. అండ్ డివైన్ అయితే ఒకటే చెప్తున్నారండి, మీ పేరుని కానీ మీరు చేస్తున్న పనిని కానీ ఎవ్వరు కూడా ఆపలేరు, క్లియర్గా ఆపలేరు. స్ట్రాంగ్గా జీవితాన్ని తలకిందులు చేసేయాలి. అసలు వీళ్ళు ప్రత్యేకంగా అందరి ముందు కనిపించకూడదు, వీళ్ళ లైఫ్లో ఎలాంటి ఎమోషనల్ ఆఫర్ కానీ హెల్ప్ చేసే పర్సన్ కానీ ఉండకూడదు, జీవితాన్ని తలకిందులు చేసేయాలి మొత్తం స్ట్రాంగ్ అంటే చాలా స్ట్రాంగ్గా అని అనుకున్నారంట. బట్ ఏంటి అంటే వారికి అవకాశమే లేదండి, ఏ రకంగా కూడా అవకాశం లేదు. జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అని అయితే అనుకుంటున్నారంటండి, దానికి అవకాశం లేదు. అండ్ ఈ ఎయిట్ మెంబర్స్ ఏ రకంగా కూడా ఏమీ చేయలేరు, అక్కడ డివైన్ పర్మిషన్ లేదండి. ఓకేనా? కంపా కంపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటున్నారంట. అండ్ ఎస్, వాళ్ళు ఏంటి అంటే మీరు గిల్టీగా ఫీల్ అయ్యేలా చేసి వాళ్ళకంటే ఇంకా లో ఎనర్జీలో మిమ్మల్ని ఉంచాలి అనుకుంటున్నారు eight members. Eight eight is a significant. మిమ్మల్ని బాధ పెట్టాలని పెట్టలేకపోయారు. ఓకేనా? సో గిల్టీగా ఫీల్ అయ్యే ఫీల్ అవ్వాలి, ఎవరి ముందు తలెత్తుకోకూడదు, వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పకూడదు. ఇంకా ఇంకా కొంచెం ఎథికల్ ఎథికల్ కూడా కాదండి ఇది. ఓకేనా? సో ఒక రకంగా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయడం అందరి ముందు, లేదా అందరూ ఒక పది మంది కలిసి మీ మీద జోక్స్ వేయడం, ఇలాంటి పనులు చేసి మీ మీరు కనీసం రియాక్ట్ అవ్వే పరిస్థితుల్లో కూడా లేకుండా చేయాలి. సో మీరు ఆ రకంగా చేసి మీరు ఎవరితోని మాట్లాడరు, ఎవరిని ఎవరిని కలవరు, సో ఎవరి హెల్ప్ మీకు అందదు. సో ఎప్పుడు మీరు ఒంటరి వాళ్ళుగా ఉంటారు, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా ఎవరు కూడా అడిగే వాళ్ళు ఉండరు అని చెప్పి అనుకుంటున్నారంట. సో నిజానికి ఇక్కడ మీకు సపోర్ట్గా ఉంది డివైన్. ఓకేనా? మీ డ్రీమ్స్ మీరు ఖచ్చితంగా సాధించి తీరుతారు. అండ్ దాన్ని ఖచ్చితంగా ఆపాలి అని చెప్పి ఫైట్ చేయడానికి వీళ్ళ మధ్యలో వస్తున్నారంట, మీ డ్రీమ్స్ మీరు సాధించకుండా చెయ్యాలి అని చెప్పి. And let go from the eight persons. ఈ ఎయిట్ పర్సన్స్ మిమ్మల్ని వదిలేసి మీ మీద ప్రయోగాలు కానీ ప్రయత్నాలు కానీ మానేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటేనే వాళ్ళకి మంచిది. ఎందుకంటే వీళ్ళు ఏ ఏమనుకుంటున్నారు అంటే కనిపించకుండా ఆపేద్దామని అనుకుంటున్నారంట, ఒక రకంగా కొట్టి పాడేద్దాం అనుకుంటున్నారంట కనిపించకుండా. అండ్ అంటే వాళ్ళెవరో కూడా మీకు తెలియకూడదు, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టారని కూడా మీకు తెలియకూడదు, ఏ ఎవరు గొడవలు పెడుతున్నారని కూడా మీకు తెలియకూడదు అని చెప్పి అనుకున్నారంట. నిజానికి మీ డివైన్ అన్నీ చూస్తున్నారండి. ఓకేనా? సో వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా తెలిసే తీరుతుంది అందరికీ. మిమ్మల్ని ఆపాలి అనుకుంటున్నారు అన్న విషయం అందరికీ తెలుసు. అండ్ వాళ్ళకి తెలియాల్సిన విషయం ఏంటి అంటే మీరు అలోన్ కాదు, మీకు డివైన్ సపోర్ట్ ఉంది. ఓకేనా? మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని ఖచ్చితంగా సాధించి తీరుతారు, అందులో ఎలాంటి డౌటు లేదండి. ఓకేనా? You are protected by the divine. Divine నమ్మకంతో, డివైన్ మీద నమ్మకంతో ముందుకు వెళ్ళండి అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.